Friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. టీటీ ఇంజెక్షన్కి వ్యాక్సిన్ వేసుకురావడానికి 3rd month అనమాట.
బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. చూడండి, మా పాపనైతే మా అమ్మ తీసుకుంది. ఇంకా టీటీ వ్యాక్సిన్ వేసుకురావాలి కదా, 3rd month అనమాట. సో అందుకనేసి మేమైతే బస్ కోసం కాసుకో ఉన్నాము. ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట. సో తర్వాత వచ్చేసి మర్రి చెట్టు చూడండి. మర్రి చెట్టు దగ్గర వచ్చి ఎండలు ఎక్కువ ఎండ, ఇక్కడ ఎన్నో ఎండలు ఇంకా ఈ మర్రి చెట్టు ఉంది మా ఇంటి పక్కనే అనమాట. రోడ్డు సైడ్ పక్కనే కాబట్టి రోడ్డు దగ్గర అయితే మేము బస్సు వస్తుందేమని వెయిట్ చేస్తూ ఉన్నాము. బస్సు వచ్చిందండి. సో బస్సు ఎక్కేసిన తర్వాత హాస్పిటల్కి అయితే ఎంట్రీ అయిపోయినాము. ఎంట్రీ అయిన తర్వాత వచ్చేసి ఇక్కడ వినాయక స్వామి దేవుణ్ణి ఇక్కడ పూజిస్తారనమాట రోజును. మేమైతే చూడండి, వినాయక స్వామిని మా అమ్మ అయితే మొక్కుకొని ఇలా కుంకుమ తీసుకొని ఇలా పెట్టుకుంటుంది. సో నాకు కూడా పెట్టింది. నన్ను వీడియో తీసేవాళ్ళు లేరు కదా, అందుకని చూడండి మా పాపకి నాకైతే బొట్టు పెట్టింది అనమాట కుంకుమ తీసి. ఇంకా అందరూ బాగుండాలా అనేసి నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటూ మా పాపకి ఇంజక్షన్ ఈరోజు వేసుకోవడానికి వెళ్తున్నాము. సో అక్కడ వచ్చి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఒక దగ్గర వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్దాము, ఎక్కువగా ఉండ రెస్ట్ అనేసి. తర్వాత వచ్చేసి చూడండి
ఓకే.
హాస్పిటల్లో చూడండి మంచిగా ఉంటుంది. ఇక్కడ కేరింగ్ కూడా బాగా చూస్తారనమాట. సో నేనైతే హాస్పిటల్ అయితే ఎంట్రీ అయిపోయినాము. ఇంకా హాస్పిటల్ లోపలికి అయితే ఇంజక్షన్ వేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా వచ్చేసి మా పాప అయితే చూడండి ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ బాగుంది. వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. అసలు నాకైతే భయంగా ఉంది. పాప ఫీవర్ వచ్చేస్తుంది. ఫస్ట్ మంత్ వ్యాక్సిన్ వేసుకున్నప్పుడు కూడా తర్వాత 3 ఇంజక్షన్లు వేశారు. అప్పుడు కూడా ఇప్పుడైతే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తా ఉంది. ఇంకా నెక్స్ట్ టైం గుడ్ మార్నింగ్ చెప్తున్నా ఏం చెప్తున్నా చూసేద్దాము ఎలా ఉంటుంది ఎక్స్ప్రెషన్ ఫేస్ అనేసి. చూడండి ఇంజక్షన్ అయితే వేపిస్తున్నాం. మా పాప ఏడుస్తుంటే చాలా బాధేసింది. నాకైతే కళ్ళు నీళ్ళు తిరిగాయి అనమాట. సో వెంటనే రిటర్న్ అయిపోయినాము ఇంటికైతే. చూడండి మేము ఇక్కడ వచ్చి ఫ్రీ వెహికల్ అనేసి ఫ్రీ వెహికల్ అనమాట. బస్ స్టాండ్ వరకు అనమాట, హాస్పిటల్ బయట వరకు ఫ్రీ వెహికల్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో అందరూ కూడా ఇట్లా కూర్చొని అయితే బయలుదేరేసాము. దీనికి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి, ఫ్రీ అనమాట. హాస్పిటల్ వాళ్ళు పేషెంట్ల కోసం ఈ వెహికల్ అని పెట్టినారనమాట. సో తర్వాత వచ్చి బస్కి అయితే ఎక్కేసాము. బస్ ఎక్కినాక అక్కడ వచ్చి మామూలుగా ప్రింట్ రావాలి, ప్రింట్ రాలేదు.
మా పాప నేనైతే ఇంటికైతే వచ్చేసామండి.
40 రూపీస్ అనమాట మా ఊరికి. అక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ అంతేనండి. సో మా అమ్మ నేనైతే 40 రూపీస్ అనమాట రాసిచ్చినారు.
ఇంజక్షన్ అయితే వచ్చేసింది.
సో తర్వాత ఇంటికైతే ఫైనల్గా వచ్చేసాము.
పాప అయితే నిద్రపోతుంది చూడండి.
మా పాప రియాక్షన్ చూడండి.
ఓ ఇప్పుడైతే లేచేసింది అమ్ములు బంగారు. చూడండి ఇంజక్షన్ వేసుకోంది, ఇంజక్షన్ వేసుకోంది అనమాట. ఇంజక్షన్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే లేచేసింది. కొంచెం బంగారు.
సబ్స్క్రైబ్ చేయండి.